ఎంతమంది నిందించిన, ఎంతమంది అవమానపరుస్తున్నప్పటికీ కూడా క్రైస్తవులు నిందలు భరిస్తున్నారు. క్రీస్తు ఈనాటికి కూడా శాంతి సమాధానంతోనే ఉన్నాడు. పరలోకపు తండ్రి ఈనాటికి కూడా అందరినీ కూడా ప్రేమిస్తూనే ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? మనుషులపైన ఉన్నటువంటి ప్రేమ దేవునికి. కాబట్టి అదే విషయాన్ని మనం ఆలోచన చేసుకుంటూ వెళ్ళగలిగితే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనము. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షయు ఏ శిక్ష విధియు లేదు. ఏమంటున్నాడు? యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం కలిగి జీవిస్తారో అలాంటి వారికి ఏ శిక్ష విధి కూడా లేదంట. యేసుక్రీస్తు మరణించిన విధానంలోన, యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయిన విధానంలో ఏముందంటే ఆయన యందు విశ్వాసం కలిగిన వారందరికీ కూడా, అవును, యేసుక్రీస్తు ప్రభువారు మరణించారని ఒప్పుకోవాలి, ఆయన తిరిగి లేచాడని ఒప్పుకోవాలి. ఒప్పుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఏ శిక్ష విధి అనేది ఉండదు. మరి యేసుక్రీస్తు ప్రభువారిని నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారే, వారికి ఏ శిక్ష? భయంకరమైన శిక్ష ఉంటుంది. క్రైస్తవులు ఏమండి, తిడితే తిట్టించుకుంటారు, కొడితే కొట్టించుకుంటారు, చేతగాని వాళ్ళు. క్రైస్తవులే తిరగబడితే ఒకరికొకరు చంపుకునే పరిస్థితులు వస్తాయి. కానీ లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు దానిని నేర్పించలేదు. ఆయన నేర్పించినది ఏంటంటే ప్రేమన వర్లరా, తగ్గింపు కలిగి ఉండుడి, ఒకరినొకరు ప్రేమించుకొనుడి, ఒకరి ఎడల ఒకరు గౌరవ భావంతో బ్రతుకుడి అని నేర్పించాడే కానీ నిన్ను తిట్టిన వారిని, నిన్ను కొట్టిన వారిని నీవు కూడా కొట్టు తిట్టు అనేటట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు నేర్పించలేదు. చదవండి ఆ మాట మరలా. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధియు లేదు, ఏ శిక్ష విధి కూడా లేదు. శిక్షను తప్పించుకోవాలంటే ఆ మూడు మేకులు పీక్కోలేని వ్యక్తి మరణించాడే, ఆయన యందు విశ్వాసం కలిగి జీవించే వారికి శిక్ష లేదు. హేళన చేసుకుంటే ఇంకా బ్రతుకుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ దేవుళ్ళ గురించి, వాళ్ళ దేవతల గురించి మాట్లాడడానికి రాదేమో కొంతమంది అండి, అందరూ కాదు. యేసుక్రీస్తు ప్రభువారిని సపరేట్గా టార్గెట్ చేస్తూ బ్రతుకుతున్నారు చాలామంది. అలాంటి వారికి యేసుక్రీస్తు ద్వారానే శిక్ష అనేది కలుగుతుంది. యేసుక్రీస్తు ద్వారానే భయంకరమైన శిక్షలోకి వెళ్ళిపోతారు. మరి ఆ శిక్షను తప్పించుకోవాలంటే ఏం చేయాలంటే ప్రేమైన వాళ్ళారా, క్రీస్తు నందు ఉన్న వారికి ఏ శిక్ష లేదు. అందుకే క్రైస్తవులారా సంతోషంగా ఆనందంగా జీవించండి. మిమ్మల్ని ఎందరు కొట్టినా, ఎందరు తిట్టినా, ఎందరు అవమానించినా, ఎందరు ఈ దేశం విడిచిపోవాలని చెప్పినప్పటికీ కూడా మీరు బాధపడకండి. దేవుడు చెబుతున్నాడు, క్రీస్తు చెబుతున్నాడు, అపోస్తలు చెబుతున్నారు. ఏమని? క్రీస్తునందు ఉన్న వారికి. అందుకనండి పౌలు గారు రోమపత్రిక ఆ పత్రికలో ఎంత మంచి మాటలు పొందుపరిచాడండి. చాలా విలువైన మాటలు, చాలా అద్భుతమైన మాటలు పొందుపరిచాడు. అదే ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం కూడా చూడండి.
ఇట్లుండగా ఏమందుము?
ఇట్లుండగా ఏమందము?
దేవుడు మన పక్షమున ఉండగా
దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు?
మనకు విరోధి
తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
మనందరి ఆయనతో మనకెందుకు అను
ఆయన చూడండి, తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనక తీయలేదంట.
అనుగ్రహించుకో వెనుక.
చూడండి, దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని మనందరి కొరకు మరణింప చేయుటకు కూడా ఆయన వెనక తీయలేదంట. వెనక తీయలేదు, ఆయన తీయడు కూడా. ఎందుకంటే నీవంటే ప్రేమ, మనుషులందరి ఎడల మిక్కుటమైన ప్రేమ దేవునికి ఉంది. కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు చనిపోయాడు? ఎందుకు చనిపోయాడు? చేతగానివాడా, మూడు మేకులు పీక్కోలేనివాడా అనే పనికిరాని మాటలు అన్నీ కూడా మాట్లాడుతున్నారే. ఆయన బలహీనుడు, బలవంతుడు కాదు అనేటట్లుగా మాట్లాడుతున్న వారికి దేవుని యొక్క మంచి విషయాలు తెలియజేయటానికి ఈరోజు మనం అందరం కూడా సిద్ధపడుతున్నాము.